ఈరోజు కదా, ఈరోజు సర్ప్రైజ్ ఇస్తున్నాం.
మదర్స్ డే కదా, మా అమ్మకి సర్ప్రైజ్ ఇస్తున్నాం. అమ్మ ఈ డ్రెస్ వేసుకొని
చూపి అమ్మా, ఈ శారీ కట్టుకో.
ఏం చూస్తారు?
అమ్మా అయ్యావా? అమ్మా రెడీ అయ్యావా?
కట్టి కట్టి లైట్ కట్టి.
Happy Mother's Day to you. Happy Mother's Day to you. Happy Mother's Day.
Hi అండి, బాగున్నారా? చూసారండి మా పిల్లలు happy Mother's Day Mother's Day రోజు ఎంత ఆనందంగా ఎంత సెలబ్రిటీ ఎంత సెలబ్రేషన్స్ చేశారో. నాకు వాళ్ళు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారండి. పిల్లలు పిల్లలు ఎంతో సంతోషంగా నన్ను సంతోష పెట్టడానికి హ్యాపీ మదర్స్ డే అంటూ విషెస్ చెప్తూ ఈ సెలబ్రేషన్ అంతా చేశారండి. చూశారు కదా ఎంత అల్లరి, ఎంత సంతోషం వాళ్ళు నా మీద చూపించారు. వా ఎన్ని కోట్లు ఇస్తే వస్తుందండి ఈ సంతోషం. పిల్లల కంట్లో ఆ సంతోషం చూసి ఎన్ని కోట్లైనా మనకి వాళ్ళ ముందు దిగజూడిపోయి అనమాట. ఈ సంతోషం ఎప్పుడు ఇలాగే ఉండాలని మీరు కూడా దీవించండి. వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట, డైరీ మిల్క్ ఇచ్చారు. వాళ్ళు చూసారా అలా ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ముద్దుల మీద ముద్దులు పెట్టుకుంటా హ్యాపీగా సెలబ్రేషన్ చేశారండి. నాకు ఈ ఆనందంతో ఈ ఆనందంలో నేను అసలు ఎంతో సంతోషంగా హ్యాపీగా మదర్స్ డే చేసుకున్నానండి సెలబ్రేషను. నేను అసలు అనుకోలేదు మా పిల్లలు ఎంత ఇదిగా చేస్తారని. మీ పిల్లలు కూడా ఇలాగే చేసినట్టయితే ఇలాగే పంచుకోండి అందరితో. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియో నచ్చితే.